ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, నువ్వు ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటావు కదా, బాబా నా మాట ఎవరు వినట్లేదు బాబా, నేను చెప్పింది ఎవ్వరికీ కూడా అర్థం కావటం లేదు, వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా ఉంటున్నారు, వాళ్ళ అవసరాలు తీరిపోగానే వెంటనే వచ్చేసి మనల్ని వదిలేసి వెళ్ళిపోతున్నారే బాబా, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎవరు లేరా బాబా నన్ను అర్థం చేసుకునే వాళ్ళు అని చెప్పి బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. అందుకు నేను ఒక మనిషిని నీకు పరిచయం చేయబోతున్నాను. ఇతను మట్టుకే, ఈ ఒక్క వ్యక్తి మట్టుకే నీకు జీవితాంతం తోడుగా ఉండగలుగుతాడు. అత ఎవరు అనేది ఇప్పుడే చెప్పబోతున్నాను, చూ విను తల్లి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఎవరి గురించి చెప్పబోతున్నారు? నిజంగా ఇతని మాట కనుక నువ్వు వినగలిగితే నీ బాట బంగారపు బాట, అంటే నీ దారి బంగారపు దారిలాగా మారిపోతుంది అని చెప్పి ఎందుకు అంటున్నారు అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి బాబా చెప్పే ప్రతి విషయాలు కూడా అందరికీ చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయని, ఎంతో ఉత్సాహాన్ని ఓదార్పుని ఇస్తున్నాయని చాలామంది మంచి మంచి కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. అందరికీ కూడా చాలా పెద్ద ధన్యవాదములు తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే ఇవన్నీ కూడా బాబా మనతో చేయించడం వల్లే మనం చేయగలుగుతున్నామండి. ఇవన్నీ బాబా గారి ఆశీర్వాదం మటుకే. ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళదామండి. బాబా చెప్పే ఈ మాటలకి అర్థం ఏంటి అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఒక ఊరిలో ఒక తల్లిదండ్రులండి, ఇద్దరు తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారండి. ఆ ఇద్దరు పిల్లల్ని కూడా ఎంతో గారాబంగా చాలా ముద్దుగా పెంచుకుంటారండి. ఒక అమ్మాయి ఒక అబ్బాయి అండి. నిజంగా వాళ్ళ ప్రాణాలన్నీ కూడా వాళ్ళ మీద పెట్టుకొని వాళ్ళని పెంచుతూ, వాళ్ళకి నిజంగా తల్లిదండ్రుల దగ్గర ఉన్నా లేకపోయినా సరే వాళ్ళు ఎలాగైనా సరే కష్టపడి ఆ పిల్లల్ని పెంచాలని ఎదురు చూస్తూ ఉంటారనమాట. బాగా చదువుల విషయంలో కానీ అడిగిన విషయాలన్నీ ఏదైనా సరే వాళ్ళకి ఏ లోటు లేకుండా మనం చేయాలి కదా అన్న ఆలోచన మట్టుకే తల్లిదండ్రులకు ఉంటుందండి. ఇంకా వాళ్ళు ఎప్పుడూ కూడా కొంచెమన్నా సరే బాధపడుతున్నట్టుగానో ఏడుస్తున్నట్టుగానో అనిపిస్తే, అమ్మ ఒకసారి అడిగారనుకోండి మనం ఒక విషయాన్ని, అమ్మ నాకు ఇది కావాలి అని అడిగినప్పుడు మన దగ్గర లేక లేదు అని అంటే వాళ్ళు ఎలా బాధపడతారు అని చెప్పి మనం ఆలోచించగలుగుతాం. అందువల్ల వాళ్ళ కోసం అప్పో సప్పో చేసైనా సరే వాళ్ళు అడిగిన వస్తువులను మనం కొనివ్వటం కానీ ఏదైనా సరే మనం తీరుస్తూ ఉంటామండి. ఇంకా అలాగా పిల్లలు పెళ్ళ పెరిగి పెద్దవాళ్ళు అవుతారనమాట. వాళ్ళ చదువులన్నీ కూడా అయిపోతాయి. ఇంకా ఆ తర్వాత పెళ్ళిళ్ళు కూడా చేస్తారండి. ఇద్దరికీ కూడా పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఆ పెళ్ళిళ్ళ తర్వాత అండి ఎప్పుడు కూడా తల్లిదండ్రులు ఎదురు చూసేది ఏంటి అని అంటే పిల్లలు ప్రేమగా ఉండాలి అని, వాళ్ళు పెద్దవాళ్ళ మాటలు వినాలి అని. వింటే కనుక చాలా ముచ్చటగా అనిపిస్తుందండి. నా మాట నా బిడ్డ కాదన్నే కాదనదు అని చెప్పి చాలా వరకు కూడా సంతోషంగా ఉంటూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమవుతుంది అని అంటే వాళ్ళ విషయాలు మనం మా మ్యారేజ్ తర్వాత పెళ్ళైపోయిందండి వాళ్ళకి. వాళ్ళు చెప్పిన మాటల్లో కొంచెం తేడా వస్తుంది. ఎందువల్ల అంటే వాళ్ళకి వాళ్ళకు కూడా కొత్త కొత్త జీవితాలు వచ్చేసి స్టార్ట్ అయినాయి. అందువల్ల వాళ్ళ జీవితంలో ఎలా ఉండాలి ఏంటి అనే ఆలోచనని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఈ మన పెద్దవాళ్ళందరూ కూడా అండి, ఈ కథలో ఉన్న ఈ తల్లిదండ్రులు కూడా ఆ ఇద్దరు పిల్లలు కూడా తన మాట వినటం లేదని ముందంతా కూడా చెప్పింది చెప్పినట్టుగా చేసేవాళ్ళండి. అంటే అమ్మ ఇక్కడికి వెళ్ళకూడదు, ఇది చేయాలి, అది చెయ్యి, నీకు మంచిది అని అంటే చిన్న చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మనందరము కూడా చెబుతూ ఉంటాం, చేస్తూ ఉంటాం. మనందరము కూడా చేసే ఒకే ఒక తప్పు ఏంటి అని అంటే వాళ్ళు ఎప్పుడూ కూడా అలాగే ఉంటారు అని మనం నమ్ముతాం చూసారా అండి, అదే తప్పు. ఎప్పుడైతే వాళ్ళలో మార్పు కనిపిస్తుందో, ఎప్పుడైతే వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకోవాలని అనుకుంటూ ఉంటారో అటువంటి నిమిషాలలో నిజంగా తల్లిదండ్రులకి చాలా వరకు కూడా చా కష్టం అనేది కాదండి, ఒక నరకంలా అనిపిస్తుందండి. ఎప్పుడు వాళ్ళ పిల్లలు వాళ్ళని తిరగబడి మాట్లాడడం, వాళ్ళు చెప్పిన మాట వినకపోయేసరికి చాలా బాధ అనిపిస్తుంది. ముద్దుగా చెప్పి చెప్పి చూస్తారు, విన్ అమ్మ ఇలా చేసుకోండి, ఇది వింటే మీకు మంచిది, ఫ్యూచర్లో ఇలా ఉండండి అని పెద్దవాళ్ళు చెప్పడంలో తప్పు లేదు కదా. వాళ్ళు వాళ్ళ మంచి కోరే చేస్తూ ఉంటారు. కానీ అండి ఎప్పుడూ కూడా మనం ఎవరిని కూడా మన మాట వినాలి అని చెప్పి ఎప్పుడైతే ఎదురు చూస్తూ ఉంటామో నిజంగా అది చివరి వరకు కూడా జరగనే జరగదండి. అది అయిన వాళ్ళని మనం పెంచిన పిల్లల మీద ఎక్కువగా ప్రేమ పెట్టుకుంటూ ఉంటాం, మన హస్బెండ్ మీద ప్రేమ పెట్టుకుంటూ ఉంటాం, భార్య మీద ప్రేమ పెట్టుకుంటూ ఉంటాం. అలాంటి వాళ్ళు ఎప్పుడైతే కనుక మన మాట వినకుండా పోతారో అప్పుడు మనకి చాలా విచారంగా అనిపిస్తుందండి. మనం అనుకుంటూ ఉంటాం, ఏంటా ఇలా జరుగుతుంది, ఇన్ని రోజుల నుంచి మన మాట వింటూనే ఉన్నారు కదా, ఇప్పుడు ఇలా చేయటం లేదేంటి, వినటం లేదే అని అనడానికి కారణం ఏంటి అని అంటే అండి, నిజంగా అండి జీవితంలో మనం ఎవరినైనా నమ్మచ్చండి. మనం ఒకళ్ళు ఎవరో మనకు సొంతం కాని వాళ్ళు ఎవరైనా సరే, కన్న పిల్లలైనా సరే, బయట వాళ్ళైనా సరే మన సొంతం కాదండి. మనకి సొంతం అనేది ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అనేది కూడా చూద్దాం. ఇలాగా ఎప్పుడైతే ఆ పిల్లల దగ్గర తేడా వచ్చిందో వాళ్ళకి అప్పుడప్పుడు అప్పుడే అర్థమవుతుందండి, ఏంటా ఈ పిల్లలు ఇలా ఉన్నారు అని. కొన్ని రోజుల తర్వాత వాళ్ళకి అనిపిస్తుందండి. వాళ్ళు ఒక ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతారనమాట, వాళ్ళకి తెలిసిన ఆయన అనమాట. ఏంటమ్మా చాలా విచారంగా ఉన్నారు, మీరు ముందులాగా సరదాగా లేరే, మీలో చాలా వరకు కూడా తేడా కనిపిస్తుంది ఏంటి అని అడిగినప్పుడు, లేదండి మా పిల్లలు చాలా వరకు కూడా ఇప్పుడు ముందులాగా లేరు, మారిపోయారు, మా మాట అస్సలు పట్టించుకోవటం లేదు, మేము ఏం చెప్పినా సరే అమ్మ చూద్దాంలే చేద్దాంలే అని అంటున్నారు, కానీ వాళ్ళ ఇష్ట ప్రకారమే వాళ్ళు చేస్తున్నారు అని అంటే అండి, నిజంగా ముందంతా కూడా మన మాటని తోసిపారేయలేక వాళ్ళు నిజంగా ఇలా చే ఇష్టం ఉండో ఇష్టం లేకో సరేలే అమ్మ నా అమ్మ నాన్న చెబుతున్నారు కదా అని చెప్పి అడ్జస్ట్ చేసుకొని చేస్తారే కానీ అదే జీవితాంతము అలా ఉంటారు అని చెప్పి నమ్మడం అనేది చాలా తప్పండి. ఎప్పుడైతే ఆ వాళ్ళ జీవితాలు మారతాయో, వాళ్ళకని ఒక లైఫ్ అనేది స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి కూడా వాళ్ళు ఏమనుకుంటారు అని అంటే మన జీవితం మా జీవితం ఇది, మనకు మా వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు ఉండాలని ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఎప్పుడైతే కనుక మనం ఇలా ఫోర్స్ చేయడమో, ఇలా ఉండాలి అలా ఉండాలని మనం మంచే చెప్పినా కూడా వాళ్ళకి అంతా కూడా అది తేడాగా కనిపిస్తుంది, వాళ్ళకి నచ్చదనమాట. వాళ్ళకి నచ్చకుండా వాళ్ళకి నచ్చితేనే ఆ విషయం చేస్తారు, లేకపోతే ఎవరు చెప్పినా చేయరండి. అది పెద్ద పుట్టి పుట్టించిన వాళ్ళైనా సరే, ఆ భగవంతుడైనా సరే వాళ్ళకి నచ్చితేనే చేస్తారు, లేకపోతే చేయరు. అందువల్ల ఎప్పుడూ కూడా అండి మనం ఎవరిని నమ్మకూడదు. మన పిల్లలైనా సరే, పెద్దవా బయట ఫ్రెండ్స్ అయినా సరే, ఎవరు ఎలాంటి ఎంత ప్రేమ పెట్టుకునే వాళ్ళైనా సరే, ఎవరిని కూడా ఏది కూడా పక్క వాళ్ళు మన వాళ్ళు ఎలా అవుతారండి, మన సొంతం ఎలా అవుతారు? మన సొంతం అనేది ఏంటి అని అంటే మనం మటుకేనండి. మనకి నచ్చిన ఒక వ్యక్తి ఉన్నాడు, అది జీవితాంతం నువ్వు ఏది చెప్తే అది నమ్ముతాడు అని చెప్పి బాబా చెప్తున్నాడు అని అంటే నిజంగా ఆయన ఎవరు అని అంటే మన అంతరాత్మ అండి. మనకి మనమే మన మాటని మనం మటుకే వింటాం. బయట వాళ్ళు వినాలి అని చెప్పి ఎదురు చూడలేం మనం. వాళ్ళు అలా వినరు కూడా వినరు. అందువల్ల వాళ్ళు చెప్పిన మాట ఒక్కొక్కసారి మనకి కూడా నచ్చకపోతే మనము వినం. అందువల్ల ఎవరిని కూడా ఎవరు నమ్మకూడదండి. మన అంతరాత్మని మనల్ని మనమే ప్రేమించగలిగితే, మనల్ని మాట మనం చేయగలిగితే నిజంగా నా నాకంటూ ఒక ఇది ఉంది, ఒక గౌరవం అనేది ఉంది, అది నేను కాపాడుకోవాలి, నేను ఏదైనా సరే సాధించగలుగుతాను అన్న నమ్మకం అనేది మనకు ఉంటే కనుక ఖచ్చితంగా మనది సాధించగలుగుతామండి. అప్పుడే మనం వెళ్ళే దారి అనేది పూలబాట అవుతుందన్నమాట. మిగతా వాళ్ళు వాళ్ళు అలా అన్నారే, ఇలా అన్నారే, మన మాట వినిపించుకోవటం లేదే, పట్టించుకోవట్లేదని ఎందుకు వాళ్ళ గురించి మనం ఆలోచించడం? ఉన్నంత వరకు మనతో ఉంటారు, వాళ్ళకి రెక్కలు వచ్చిన తర్వాత వాళ్ళు ఎగిరిపోతూ ఉంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటూ ఉంటారు, వాళ్ళ జీవితాలు వాళ్ళవి అయిపోతూ ఉంటాయి. అందువల్ల ఎవరి మీద కూడా మనం ఆధారపడకూడదు. మన అంతరాత్మ మీద, మన మీద మన నమ్మకం పెట్టుకొని మన పని మనం చూసుకుంటూ వెళ్ళిపోతేనే మనకి నిజంగా మర్యాద కూడా కాప కాపాడుకోగలిగిన వాళ్ళం అవుతాము. జీవితాంతము కూడా మనం ఏదైతే సాధించాలని మనం అనుకుంటున్నామో దాని మీద మటుకే మనం నమ్మకం పెట్టగలిగితే నిజంగా మనకంటే ప్రేమ మనల్ని మనం ప్రేమించగలగాలండి ఫస్ట్. అదే జీవితాంతము మనకు తోడుగా ఉంటుంది అని చెప్పి బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమా కాదా అని ఒక విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.